అదృష్టం కలిసొచ్చింది. లాటరీలో ఏకంగా 30 కోట్లు వచ్చాయి. ఏడాదిన్నర కాలంగా తనతో లివ్ ఇన్ రిలేషన్లో ఉన్న ప్రియురాలిని పూర్తిగా నమ్మి ఆ డబ్బు ఆమె అకౌంట్లో వేశాడు. అయితే ఆమె అతనికి ఊహించని షాక్ ఇచ్చింది. 30 కోట్లు అకౌంట్లో పడగానే ఆమె మరో ప్రియుడితో పారిపోయింది. ఈ ఘటన కెనడాలో జరిగింది. ఈ విన్నింగ్ పెగ్కు చెందిన లారెన్స్ కాంబెల్ అనే వ్యక్తి 2024లో ఒక లాటరీ టికెట్ కొన్నాడు. ఆ లాటరీలో అతనికి జాక్పాట్ తగిలింది. అందులో అతనికి 5 మిలియన్ల కెనడియన్ డాలర్లు అంటే ఇండియన్ కరెన్సీలో సుమారు 30 కోట్ల లాటరీలో వచ్చింది. తనకు బ్యాంక్ అకౌంట్ లేకపోవడంతో తన గర్ల్ ఫ్రెండ్ మెక్కే అకౌంట్లో ఆ డబ్బును జమ చేశాడు. అంతా బాగానే అనిపించింది. ఆ జంట షాపర్స్ డ్రగ్ మార్ట్లో విజయాన్ని ధృవీకరించే వీడియో కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. భారీ మొత్తంతో కూడిన ఆ చెక్కుతో ఫోటోలకు ఫోజులు కూడా ఇచ్చారు. మెకే ఈ ఫోటోల్లో పెద్దగా ఉత్సాహంగా కనిపించినప్పటికీ ఈ విజయాన్ని మిస్టర్ కాంబెల్ ఆమెకు ఇచ్చిన పుట్టినరోజు బహుమతిగా బహిరంగంగా ప్రకటించాడు. ఆ డబ్బు అకౌంట్లో పడిన తర్వాత మెక్కే మరో వ్యక్తితో పారిపోయింది. దీంతో లారెన్స్ కాంబెల్ ఆమెపై కోర్టులో కేసు వేశాడు. డబ్బు అకౌంట్లో పడిన తర్వాత మెక్కే అదృశ్యమైందని కాంబెల్ కోర్టుకు వెల్లడించాడు. ఆమె తాము ఉంటున్న హోటల్ గదికి తిరిగి రాలేదని, తన ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని, తనను సోషల్ మీడియాలో కూడా అన్ని చోట్ల బ్లాక్ చేసిందని ఫిర్యాదులో పేర్కొన్నాడు. ఆమె కోసం వెతగ్గా చివరికి ఆమె ఓ హోటల్లో మరో వ్యక్తితో కనిపించిందని తెలిపాడు. ఈ సందర్భంగా క్యాంపెల్ తరపు న్యాయవాది కోర్టులో ఆమె అతన్ని మోసం చేసిందని, అతను ఫోన్ చేసినా అతనికి ఎలాంటి సమాధానం ఇవ్వలేదని, అంతేకాకుండా ఆమె తన సోషల్ మీడియా ఖాతాలన్నింటిలో క్యాంపెల్ను బ్లాక్ చేసిందని అన్నారు. మరి ఈ కేసులో క్యాంపెల్కు కోర్టు ఎలా న్యాయం చేస్తుందో వేచి చూడాలి.